హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గాయత్రి మంత్రం గురించి విన్నారా? ఈ మంత్రం వేల సంవత్సరాలుగా హిందూ సంస్కృతిలో పవిత్రమైన స్థానం కలిగి ఉంది. కానీ ఇది కేవలం ఆధ్యాత్మిక మంత్రం మాత్రమే కాదు, దీని వెనుక శాస్త్రీయ రహస్యాలు కూడా ఉన్నాయి. అవును, ఈ మంత్రం మీ మెదడుని, శరీరాన్ని మరియు జీవితాన్ని కూడా మార్చగల శక్తి కలిగి ఉంది. ఈ వీడియోలో గాయత్రి మంత్రం యొక్క శాస్త్రీయ శక్తిని, దాని అర్థాన్ని మరియు దీన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. సో ఈ వీడియో చివరి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గాయత్రి మంత్రం ఋగ్వేదం నుంచి వచ్చింది. ఇది 3500 సంవత్సరాల కంటే పురాతనమైనది. ఈ మంత్రం ఇలా ఉంటుంది. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. దీని అర్థం ఏంటంటే, మేము సృష్టికి మూలమైన దైవిక తేజస్సును ధ్యానిస్తాము. ఆ శక్తి మా బుద్ధిని సన్మార్గంలో ప్రేరేపించుగాక. అంటే ఈ మంత్రం మన మనస్సుని, జ్ఞానాన్ని మరియు ఆలోచనల్ని శుద్ధి చేస్తుంది. కానీ ఇది ఎలా పనిచేస్తుంది, శాస్త్రం ఏం చెప్తుంది తెలుసుకుందాం రండి. గాయత్రి మంత్రం ఒక సాధారణ శబ్దం కాదు, ఇది ఒక శక్తివంతమైనటువంటి వైబ్రేషన్. శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఈ మంత్రంలోని శబ్ద తరంగాలు మన మెదడుపై లోతైన ప్రభావం చూపిస్తాయి. ఎలాగంటే, గాయత్రి మంత్రాన్ని రోజు జపించడం వల్ల మెదడులోని న్యూరాన్లు మరింత చురుగ్గా మారుతాయి. ఇది మీ ఏకాగ్రతను మరియు జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఒక అధ్యయనంలో ఈ మంత్రాన్ని 108 సార్లు జపించిన వారిలో స్ట్రెస్ హార్మోన్, కొలెస్ట్రాల్ స్థాయిలు 20% వరకు తగ్గాయని తెలియచేస్తున్నారు. ఈ శబ్దం మీ శరీరంలోని చక్రాలను, ఎనర్జీ సెంటర్లను ఉత్తేజపరుస్తుంది. ఆక్సిజన్ స్థాయిలు. గాయత్రి మంత్రాన్ని జపించినప్పుడు శ్వాస నియంత్రణలో ఉంటుంది. ఇది రక్తంలో ఆక్సిజన్ స్థాయిలను పెంచుతుంది. దీనివల్ల రిలాక్స్ అవుతారు మరియు ఆందోళన తగ్గుతుంది. గాయత్రి మంత్రం ఎలా జపించాలి? గాయత్రి మంత్రాన్ని జపించడం చాలా సులభం, కానీ కొన్ని చిట్కాలు పాటిస్తే మీరు దీన్ని పూర్తి శక్తి పొందవచ్చు. సమయం: ఉదయం సూర్యోదయం సమయంలో లేదా సాయంత్రం సంధ్యా సమయంలో జపించండి. ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. శుభ్రమైన వాతావరణం ఉండేలా చూసుకోండి. కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకుని నెమ్మదిగా మంత్రాన్ని ఉచ్చరించండి. 108 సార్లు దీన్ని చక్కగా జపించండి. దీనికి మీరు ఒక జపమాల కూడా ఉపయోగించవచ్చు. ప్రతి శబ్దాన్ని స్పష్టంగా గొంతెత్తి లేదా మనసులో జపించండి. రోజుకు కనీసం 10 నిమిషాలు ఈ మంత్రం జపిస్తే మీ మనసులో ఒక అద్భుతమైనటువంటి మార్పుని మీరు చూస్తారు. సో ఫ్రెండ్స్, గాయత్రి మంత్రం కేవలం ఒక ఆధ్యాత్మిక సాధనం కాదు. ఇది శాస్త్రీయంగా మీ మెదడుని, శరీరాన్ని మరియు జీవితాన్ని మార్చగల శక్తివంతమైన టూల్. ఈ రోజు నుండి 10 నిమిషాలు ఈ మంత్రాన్ని జపించి మీ జీవితంలో మార్పును చూడండి.